Hello friends, welcome to my channel Mahi vlog. So friends, మీరు అందరు ఎట్లా, మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు మా వ్లాగ్ వచ్చేసి మా బబ్బిగానికి మనవరాళ్ళ గాజులు వేస్తారంట. సో అదేందనేది ఒకసారి మా మనీష్ అయితే చెప్తుంది. మనీషా హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు?
మమ్మీ హాయ్ చెప్పు.
అందరు బాగున్నారు? మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మా మమ్మీ మా డాడీ వస్తారు. అండ్ ఎందుకంటే మన్మరాళ్ళ గాజులు వచ్చినాయంట. మా మమ్మీ అయితే ఇక మా పాపకి టీనికి అయితే వస్తుంది, మా బబ్బికి. ఎవరు అసలు ఈ మా తగ్గేది లేదు. చూడండి ఒకసారి మా మమ్మీ మా డాడీని కూడా చూపిస్తే ఈరోజు.
ఇప్పుడు ఏడికి పోదాం?
గుట్ట కిందికి రమ్మని, నాకు సైజ్ తెలియదు కదా గాజులు.
అచ్చా, గుట్ట కిందకి పోవాలి ఇప్పుడు. నాడు. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే గుట్ట కిందకి అయితే పోతున్నాము. అంటే గుట్ట కింద షాప్ ఉంటుంది అనమాట, ఆడ తీసుకుంటారు అనమాట. సో పోదాం ఇక.
అసలు ఆగుతుందా?
అవు కదా, నడురు నడురి.
దా.
ఏయ్ దొంగ, ఎవరు వచ్చిర్రు? సో ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు గుట్ట కిందకి అయితే పోతున్నాము. డైరెక్ట్ గుట్ట కింద చూపిస్తాం. అయిపోయిందా? ఇక ఫ్రెండ్స్, మా బబ్బీ అని స్కూటీలో ప్లేస్ ఇదే అనమాట.
చెప్పులు వేసుకోలేదా?
ముంగట అట్లా కూర్చుంటాడు.
చెప్పులు వేసుకోలేదా అంటున్నా.
వేసుకోలే, ఏం కాదులే, నడువురు పోదాం ఇక.
నడు. సో ఫ్రెండ్స్, మేమైతే గుట్ట కిందకి అయితే వచ్చేసినాం. మా మమ్మీ మా డాడీ వస్తురంట. ఎటు నుంచి వస్తారు, ఇక్కడ వెయిట్ చేయమన్నారు, ఇక వెయిట్ చేస్తున్నాం. ఏరే అవును, వాళ్ళు ఏడుగురు ఫోన్ చేసిర్రు మనకు కదా. ఆడ ఉంటాయి, ఆడ ఉంటాయి గాజుల కాడికి పోయినాక మాట్లాడు. సో ఫ్రెండ్స్, ఇక మా మమ్మీ మా డాడీ అయితే వచ్చేసిర్రు ఇప్పుడే. అగో మా బబ్బీ గారు చూడు పోయిండు. ఇలా కూర్చుని బండి మీద. ఇక్కడ అన్నీ ఉంటాయి. అవి అట్లా గోట్లు అన్నీ ఉన్నాయి మమ్మీ. అగో అగో అట్లా కూడా ఉన్నాయి. అగో చిన్న సైజు ఉన్నాయా?
అంత చిన్న లేదమ్మా.
లేవా?
చిన్న పెద్ద చిన్న
ఉన్నాయి కదా, ఒక సైజు వస్తాయి ఇప్పుడు.
తీసుకోవాలి. ఏది చేస్తా ఎర్రా?
ఎర్రగా ఇక్కడ చూసుకోవచ్చు.
చూడండి, ఇలా సైజ్ దొరకడమే కష్టం. అవి ఉన్నాయి, చూపిస్తారేమో. అవి ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి. చిన్న సైజ్.
ఇవి చూడు పెట్టింది గ్రీన్ కలర్.
గ్రీన్ ఉన్నాయి,
చూడు సైజు చూడు, జర పెద్ద.
చూడు, అది అన్నా ఇంకా పెద్దగా ఉన్నా.
జర పెద్ద తీసుకో. ఫోన్ అది ఎక్కడ ఫోన్.
ఇంకా కొంచెం పెద్దది ఇస్తుందా?
సార్.
ఇంకా పెద్దగా ఉన్నా.
ఇంకా పెద్ద.
మంచిగానే ఉంది. ఏ మంచిగానే ఉంది.
పడిపోతే కింద.
గీరుకుందా?
గిరుకుతుందా?
మంచిగున్నాయా ఇవి? నచ్చుకోనికి ఏ కలర్ కావాలో?
సూపర్.
గ్రీనా, పింకా?
ఇంకా అవునమ్మా, ఆగా నీకు
ఏ బ్లూ పింక్ బాగున్నాయా? గోల్డ్ అది మెటల్స్ వల్ల ఇంత రఫ్ అనిపిస్తలేవు కదా మమ్మీ? అవన్నీ ఉన్నాయి కదా, నా సైజు లేవా? ఎన్ని డిజైన్స్ ఉన్నాయో కానీ.
సరే దొరుకుతుంది అందులోనే అది నీకు ఇచ్చిన
అదే
100 రూపాయలు అయితే 9 రూపాయలు.
అందులోనే ఇంకా పెద్ద పెద్ద.
అట్లాంటిలే అందులో సిల్వర్స్లా అట్లా ఆడ సిల్వర్ సెట్టే ఉంది అది.
ఎట్లా డజన్?
అది 120 అన్నామా, అది 60 రూపాయలు అమ్మా.
ఏంటి గాజులా? ఎట్లా డజన్?
ఎక్కువ రాదు ఇప్పుడు.
60.
నిన్న మొన్న మంచి పోయింది, మళ్ళీ వచ్చిందా?
పోయినాయి, మళ్ళీ వచ్చినాయి.
ఎక్కడ పోయింది?
మళ్ళా
అని పోతా ఉంటే వస్తుంది.
మళ్ళీ బంద్ చేసి మధ్యలో
మధ్యలో ఏం లేకుండే
సంవత్సరం కాలేదా ఇప్పుడు? సంవత్సరం ఎట్లా పోతుంది?
పద్ని మంగళ గాజులు, అక్క చెల్లె గాజులు, అమ్మమ్మ
అట్లా కాదు,
అన్నదమ్ముల.
గాజులు
సంవత్సరం ఎట్లా పోతుంది? ఇప్పుడు అట్లా పోయి వస్తుంది.
అట్లా పోయి వస్తుంది కదా.
అదే
ప్రతి సంక్రాంతి అప్పుడు ఏదో ఒకటి వస్తూనే ఉంటది ఇక.
వస్తుంది.
ఈడ ఎక్కువ
ఇక ఏదో అది పైసలు అది చేసి అట్లా చేస్తారు.
పైసలు ఎక్కువ అయింది. మోడీ 15-15 లక్షలు వేస్తుండు, పైసలు ఎక్కువ అయిపోయినాయి.
పైసలు ఎక్కువ కాదు. ఇక ఇది గందరగోళం
15 లక్షలు.
అయ్యో
మోదీ చెప్పిండు కదా, వేస్తాడంట.
పట్టుకోటాక అట్లా చేస్తారు.
అంటే ఇప్పుడు ఏది అంటే
కాదు, ఈయనే అయ్యో అయ్యో, గాజులు ఎట్లా ఇస్తున్నారా?
బ్లూ కావాలా?
ఆ బ్లూ గాజులు వేయాలి ఈడ మొత్తం బ్లూ, అది పింక్ బ్లూ.
ఎన్ని వచ్చినాయి తిరుపతి?
డజన్నర అంటే డజన్నర ఇస్తామా?
డజన్నర వేసినావా చేతికి?
మళ్ళీ డజన్నర అన్నది కదా.
ఏది ఏం ఇది?
ఇగో కలర్ఫుల్ గా అనిపిస్తున్నాయి కదా.
మరి వేరే బట్టలు వేసుకురావాలి కూడా.
బట్టలు తెస్తాయి.
నాకు తెలుసా ఈడ అని.
Super super super.
మంచిగా.
బేఫికర్ తీసుకోమ్మా. పలిగాను ఒక రెండు గాళ్ళు పలిగి బిల్డింగ్ కట్టాలి ఉంటాయి.
మరి
పలిగి ఏమమ్మా పక్క కావాలండి.
మంచిగా ఉన్నాయి కదా. ఓ బబ్బియా చూడు, అది బ్లూ పింక్ పట్టులాగా ఉంది చూడు, దాంట్లోకి వస్తాయి.
కదా.
ఫస్ట్ బర్త్డే ఇది పట్టులాగా ఉంది, అందులోకి వస్తాయి ఇవి.
మల్టీ కలర్ గాజులు ఉన్నాయి. ఏ రావు పెద్ద సైజు.
ఏ అవి అవి పెద్ద సైజు, ఇవి బాగున్నాయి.
మీ దగ్గర తక్కువ ఉంటుందమ్మా.
ఆశ కూడా వేస్తారు కదా.
మరి రెండు చేతులకేరా?
అయిపోయినా ఇక.
ఫైనల్గా అయితే గాజులు అయితే ఇట్లా సెట్. మెటీరియల్స్లో చూస్తే సైజు లేవు. సీసం వచ్చింది.
330 తీసుకో.
ఎంత?
సో ఫ్రెండ్స్, ఇప్పుడే మా పాపకి అయితే గాజులు అయితే వేసేసుకున్నాము. సో ఇక ఇంటికైతే వెళ్ళిపోవాలి. ఇక ఛాన్స్ అయిపోయింది వచ్చేసి.
సో ఫ్రెండ్స్, ఇక మా పాపకైతే గాజులు అయితే ఇప్పించేసింది మా మమ్మీ, 3 డజన్ల గాజులు. ప్రతి సంక్రాంతి పండుగకు ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది కదా, అదే మన్మరాళ్ళ గాజులని, అన్నదమ్ములకు టవలలు కప్పాలని. ఇప్పుడు ఏంటంటే మన్మరాళ్ళ గాజులు మళ్ళీ అన్నలకు టవలలు కప్పుడు, ప్లస్ మళ్ళీ వదినకి గాజులు పెట్టేయాలంటే నేనైతే మా వదినకైతే పెట్టించేసి వచ్చిన మొన్ననే. ఇక మా పాపకైతే పెట్టేయాలి పెట్టేయాలని మా మమ్మీ ఎన్ని రోజులు అని అంటుంది. మొన్న అయితే వచ్చి పెట్టించేసింది మా మమ్మీ గాజులు 3 డజన్లు అన్నారా. ఈమెకు సైజ్ అయితే వేరే తీసుకుందామంటే సైజ్ అయితే దొరకలే ఏ షాప్లో, 3-4 షాపులు తిరిగినా కానీ దొరుకుతలే ఈమె సైజు. లాస్ట్కి వస్తే ఇవి దొరికినాయి. మెటల్స్లో తీసుకుందామంటే ఎంత రఫ్గా అనిపిస్తలేవు అని చెప్పి నాకు ఇది ఎందుకు నచ్చినాయి. ఇవి మా మమ్మీకి నాకు ఈ మోడల్స్ అయితే ఎప్పుడు అయ్యాలి ఊరికే మెటల్స్లోనే వేసుడు అవుతుంది అని చెప్పి ఇవైతే తీసుకున్నా. ఇది ఎందుకంటే మాకు పట్టులంగా ఉంది, పట్టులంగలకైతే మ్యాచ్ అవుతాయి అని తీసుకున్నా. మీ పిల్లలకు కూడా మీ మమ్మీ వాళ్ళు వచ్చి పెట్టించిరా గాజులు అయితే కామెంట్ చేయండి. మా మమ్మీ అయితే వచ్చి మాకు పెట్టించేసి వెళ్ళిపోయింది. ఇంకేదన్నా ఉందా మిస్ అయింది ఏంటంటే మా మమ్మీ ఇంటికాడ ఇంట్లో వచ్చి అయితే ఏం పెట్టాలో డైరెక్ట్ షాప్లోనే షాప్ అయినతోనే వేయించింది. ఫస్ట్ టైం పెట్టిస్తున్నా కానీ అట్లా వేయించింది. నెక్స్ట్ ఇదేం చూసారు కదా ఫ్రెండ్స్ మా వీడియో అయితే. మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.